ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన రాజధానిలో అసైన్డ్ భూముల సమస్యలను త్వరలో పరిష్కరిస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు జాతీయ ప్రయోజనాలకు సంబంధించిన అంశాలపై జరిగే చర్చల్లో పాల్గొనేందుకు సిద్దం కావాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఎంపీలకు సూచించారు రాజధాని అమరావతి విస్తరణ కోసం మరో విడత భూ సేకరణకు మంత్రివర్గం ఆమోదముద్ర వేసినట్లు మంత్రి పి నారాయణ పేర్కొన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మన్ కీ బాత్ కార్యక్రమం రేపు ఉదయం గంటలకు ప్రసారమవుతుంది కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈ ఉదయం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఐదుగురు మృతి చెందారు రాజధానిలో అసైన్డ్ భూముల సమస్యలను త్వరలో పరిష్కరించనున్నట్లు కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు అమరావతిలోని రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సిఆర్డీఏ కార్యాలయంలో రాజధాని రైతుల సమస్యల పరిష్కారంపై త్రిసభ్య కమిటీ ఈరోజు సమావేశమైంది అనంతరం ఆయన పాత్రికలతో మాట్లాడారు రాజధాని ప్రాంతంలో ఉన్న పింఛన్లు హెల్త్ కార్డుల సమస్యలు పరిష్కరించనున్నట్లు కేంద్ర మంత్రి పెమసాని చంద్రశేఖర్ తెలుపుతూ జరీబ్ ల్యాండ్ గ్రామ కంఠాలు అన్నిటినీ కూడా పకడ్బందీగా ఈ రోజున మేము ఏం చేసామంటే కలెక్టర్ గారు తెనాలి సబ్ కలెక్టర్ ఆర్డీఓ వీళ్ళ ముగ్గురిని పెట్టి చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న విఆర్ఓలను కూడా తీసుకొని ముప్పై రోజుల్లో గ్రామానికి సంబంధించిన విఆర్ అదే విధంగా పక్క గ్రామం నుంచి ఒక వ్యక్తి ఇద్దరు కలిపి పక్కగా సర్వే చేస్తారు వన్ మంత్ లో మేము అనుకున్న టైం లైన్ ప్రకారం వాళ్ళు ఇస్తారు దాని ప్రకారం ఆ రెండింటిని ఎవరైతే ఒక ఇంతకు ముందు ఎలిజిబుల్ గా కాకుండా వాళ్ళకి ఎలా చేశారో తప్పనిసరిగా గ్రామ కంఠాల్లో వాళ్ళు వెనక్కి తీసుకుంటాం అది తీసుకుంటేనే మాకు సమస్య సాల్వ్ అవుతుంది నిజంగా అర్హులైన వాళ్ళకి జరీబు గాని గ్రామ కంఠాలు గాని రెండు కూడా చేస్తాం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గుంటూరు జిల్లా మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి ఈ మధ్యాహ్నం వెళ్లనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి ఈ సందర్భంగా ఆయన ప్రజల నుంచి వినతులు స్వీకరించనున్నారు అనంతరం పార్టీ ముఖ్య నేతలతో సమావేశమై రాష్ట్ర కమిటీ పార్లమెంటు అధ్యక్షుల ఎంపికలపై చర్చించనున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి జాతీయ ప్రయోజనాలకు సంబంధించిన అంశాలపై జరిగే చర్చల్లో పాల్గొనేందుకు సిద్ధం కావాలని ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ ఆ పార్టీ ఎంపీలకు సూచించారు వచ్చే నెల ఒకటవ తేదీ నుంచి ప్రారంభం కానున్న పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో అనుసరించాల్సిన విధానాలపై జనసేన పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశరి తంగిల ఉదయ్ శ్రీనివాసులతో గత రాత్రి పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన ప్రాజెక్టులు వేగవంతమయ్యేలా సంబంధిత శాఖల మంత్రులతో సమావేశమై వివరాలు అందించాలని సూచించారు పంచాయతీల్లో మౌలిక సదుపాయాల కల్పనకు వివిధ కేంద్ర పథకాల ద్వారా నిధుల మంజూరు గురించి కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్లాలని ఉప ముఖ్యమంత్రి వారికి దిశానిర్దేశం చేశారు రెండు వేల ఇరవై ఏడులో జరిగే గోదావరి పుష్కరాలకు ఐదు కోట్ల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని అందుకు తగినట్లు ఏర్పాట్లు చేయాలని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారులను ఆదేశించారు అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో పుష్కరాల కోసం రూపొందించాల్సిన ప్రణాళికలపై దేవాదాయ శాఖ అధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు గోదావరి పుష్కరాలు వేల ఇరవై ఏడు పేరుతో అధికారిక గుర్తు రూపొందించాలని సూచించారు ఘాట్ల వద్ద మరమ్మతులు పారిశుధ్య పనులు చేయడం దుస్తులు మార్చుకునేందుకు గదులు నిర్మించడం తాగునీటి సదుపాయం కల్పించడంపై దృష్టి పెట్టాలని చెప్పారు ఇందుకు ఆయా శాఖలతో సమన్వయం చేసుకోవాలని సూచించారు రాజధాని అమరావతి విస్తరణ కోసం మరో విడత భూసేకరణకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు అమరావతి రాష్ట్ర సచివాలయంలో మంత్రివర్గ సమావేశం అనంతరం ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడారు రెండో విడతలో మొత్తం ఏడు గ్రామాల్లో భూసేకరణ కోసం మంత్రివర్గం అంగీకరించినట్లు చెప్పారు రాజధానిలో రాబోయే ముప్పై సంవత్సరాలకు ప్రజల జీవన స్థితిని దృష్టిలో ఉంచుకుని కార్యాచరణ రూపొందించినట్లు మంత్రి నారాయణ వివరిస్తూ గతంలో ఏదైతే జివో ఇచ్చో అదే జివో ప్రకారం కానీ ల్యాండ్ రేషియా ఇమీడియట్ గా ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీకి రైల్వే ట్రాక్ కి ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుందో ఆ ఏరియాలో ఈ ల్యాండ్ తీసుకున్నాం ఆ ఎయిర్పోర్ట్ కి స్మార్ట్ ఇండస్ట్రీస్ కి తీసుకోవడానికి కూడా వర్కౌట్ చేస్తున్నారు ఇక్కడ కంప్లీట్ గా ఎక్స్క్లూజివ్గా ఒక ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్పోర్ట్ సిటీ వస్తుంది ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈరోజు ఉదయం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది కోటైక్కల్ వద్ద రెండు కార్లు ఎదురెదురుగా వచ్చి ఢీకొన్నాయి ఈ ప్రమాదంలో ఐదుగురు మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కావడంతో వారిని ఆదోని ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు అధికారులు తెలిపారు ఈ ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు ఈ ప్రమాదంపై రవాణా శాఖ మంత్రి మండిపల్లి రెడ్డి అధికారులతో ఫోన్లో మాట్లాడి ప్రమాద వివరాలు అడిగి తెలుసుకున్నారు బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలోని సముద్ర తీర ప్రాంతాన్ని పర్యాటక రంగంగా అభివృద్ది చేయనున్నట్లు చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య తెలిపారు చీరాల వాడరేవు సముద్ర తీరంలో దెబ్బతిన్న కల్వట్టులు రహదారులకు తాత్కాలిక మరమ్మతుల పనులకు ఆయన ఈరోజు భూమి పూజ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా శాసనసభ్యులు కొండయ్య మాట్లాడుతూ నలభై లక్షల రూపాయలతో తాత్కాలికంగా మరమ్మతులు చేపడుతున్నట్లు వివరించారు భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని తీర ప్రాంతాలను అనుసంధానం చేస్తూ నాలుగు లైన్ల రహదారుల నిర్మాణానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు పేర్కొంటూ నలభై లక్షల రూపాయలతో తాత్కాలికంగా ఆ మరమ్మత్తులు చేస్తున్నాం దాన్ని పూర్తిగా ఒక ఎనిమిది కోట్ల రూపాయలు అయితే డబల్ రోడ్ సంబంధించిన కల్వర్ట్స్ కూడా రెడీ అవుతాయని చెప్పేసి ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరిగింది భవిష్యత్తులో ఒక మంచి బీచ్ లాగా చీరల్ని తయారు చేయాలన్నటువంటి ఆలోచన ఉంది అది వాడ్రేవ్ నుంచి పొట్టు సుబ్బాయ్పాలెం వరకు వైడ్ బీచ్ ఉంది దాన్ని టూరిస్టులకు అందుబాటులోకి తీసుకురావాలన్నటువంటి సంకల్పంతో నేను పనిచేస్తున్నాను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగం అయిన వెంటనే ఒకసారి రాత్రి ఎనిమిది గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాలలోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది దిత్వా తుఫాను నేపథ్యంలో కలెక్టర్లు ఎస్పీలు విద్యుత్ శాఖ అధికారులతో విద్యుత్ శాఖ మంత్రి గుట్టిపాటి రవికుమార్ ఈరోజు మాట్లాడారు దిత్వా తుఫాను ప్రభావం ఉండే ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉంటూ క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలని అధికారులను మంత్రి ఆదేశించారు విద్యుత్ సమస్యలు తలెత్తకుండా చూడాలని దిశానిర్దేశం చేశారు ముందు జాగ్రత్త చర్యలతో ఎలాంటి నష్టం జరగకుండా చూడాలని మంత్రి సూచించారు అనంతపురం జిల్లా వ్యాప్తంగా డిసెంబర్ ఐదవ తేదీన మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ త్రీ పాయింట్ ఓ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ ఓ ఆనంద్ ఒక ప్రకటనలో తెలిపారు నైరుతి బంగాళాఖాతంలోని శ్రీలంక తీరంలో ఏర్పడిన దిత్వా తుఫాను ఉత్తర వాయువ్య దిశగా వేగంగా కదులుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది ప్రస్తుతం ట్రికోమలకి వాయువ్యంగా ఎనభై కిలోమీటర్లు ఉదిచ్చేరికి దక్షిణ ఆగ్నేయంగా మూడు వందల ముప్పై కిలోమీటర్లు చెన్నైకి దక్షిణంగా నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలిపారు దిత్వా తుఫాను నేపథ్యంలో రానున్న మూడు రోజుల పాటు మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ సూచించింది ప్రాంతీయ వార్తలు ముగించే ముందు మరొకసారి రాజధానిలో అసైన్డ్ భూముల సమస్యలను త్వరలో పరిష్కరిస్తామని కేంద్ర మంత్రి పెమసాని చంద్రశేఖర్ తెలిపారు జాతీయ ప్రయోజనాలకు సంబంధించిన అంశాలపై జరిగే చర్చల్లో పాల్గొనేందుకు సిద్దం కావాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఎంపీలకు సూచించారు రాజధాని అమరావతి విస్తరణ కోసం మరో విడత భూసేకరణకు మంత్రివర్గం ఆమోదముద్ర వేసినట్లు మంత్రి పి నారాయణ పేర్కొన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారం అవుతుంది కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈ ఉదయం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఐదుగురు మృతి చెందారు ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు